మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ ప్రచార రథాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త దహనం చేశాడని చెప్పడం చాలా దారుణమని, వైసీపీ కార్యకర్తలు జగన్ను దేవుడిలా పూజిస్తారని, అటువంటి పనులు చేయడానికి ఎప్పుడూ సాహసించరని ఆ పార్టీ సీనియర్ నాయకులు, ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షురాలు కొర్నాని అను యాదవ్ అన్నారు. స్థానిక కోరుకొండ రోడ్లో ఉన్న నివాసంలో శుక్రవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ, ప్రచార రథంపై జగన్ ఫోటోతో పాటు వైసీపీ ఫ్యాన్ గుర్తు కూడా ఉందని, అందువల్ల ఈ ఘటనకు పాల్పడ్డాడని పోలీసులు చెబుతున్న వ్యక్తికి అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి ఎప్పుడు వచ్చాడు, ప్రాథమిక సభ్యత్వం ఉందా లేదా అన్న విషయాన్ని కూడా నిగ్గు తేల్చాలని డిమాండ్ చేశారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది వచ్చి తమ పనులు చేయించుకుంటారని, వారందరూ పార్టీ నాయకులు, కార్యకర్తలు అయ్యేందుకు అవకాశం ఉండదన్నారు. జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు తీసుకున్న లబ్ధిదారులందరూ ఆయన వెంటే ఉన్నారని, ఆయనకు వైసీపీకి వచ్చిన ఓటు బ్యాంకే నిదర్శనమన్నారు. ఎంపీ భరత్రామ్ వెంట ఉన్న భజన బ్యాచ్ వల్లనే నష్టం జరిగిందని, పార్టీని నమ్ముకుని పనిచేస్తున్న కార్యకర్తలను కించపరచడం సరికాదన్నారు. తనకు పార్టీలో చాలా అవమానాలు జరిగాయని, అయినా జగన్మోహన్ రెడ్డిపై ఉన్న నమ్మకం, అభిమానంతో వైసీపీలోనే కొనసాగుతున్నామన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అను యాదవ్, బీసీ స్టేట్ మహిళా అధ్యక్షురాలు. నేను వైసీపీలో ఒక నాయకురాలుగా పనిచేస్తున్నాను. రెండు వేల తొమ్మిది నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన కాడ నుంచి నేను ఆయన వెంటే ఉన్నాను, పార్టీని నమ్ముకొని. కానీ ఇక్కడ లోపం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వైఎస్ఆర్ పార్టీకి మేము కార్యకర్తలుగా పనిచేస్తున్నామని కొంతమంది దుండగులు వచ్చి పార్టీని మన మార్గాని ఎస్టేట్ దగ్గర వ్యాన్ కాల్ చేశారండి. ఆ కాల్చిన దానిలో అది వైఎస్ఆర్సీపీ కార్యకర్త అని చెప్పి చెప్పుకుంటున్నారు. ఎస్పీ గారు కూడా మాకు చెప్పడం జరిగిందట. మరి ఇది మేము ఖండిస్తున్నాము. ఆయన కార్యకర్త అయితే క్రియాశీల సభ్యత్వాలు ఉంటాయి మాకు. మేము ఒక కార్యకర్తగా, ఒక నాయకురాలుగా నేను స్పందిస్తున్నాను దీన్ని. ఆయన క్రియాశీల కార్యకర్తకి ప్రతి ఒక్కరికి ఒక మెంబర్షిప్ ఉంటుంది. ఆ మెంబర్షిప్ చూపించమనండి ఆయన్ని, మేము ఒప్పుకుంటాం. ఏదో పార్టీకి వస్తూ ఉంటారు, ఎవరికి ఏ పనులు కావాలో చేయించుకుంటూ ఉంటారు వచ్చి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక సింబల్ ఉంటుంది, ఏ కార్యకర్త అయినా అభిమానించే వాళ్ళకైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక సింబల్ ఉంటుంది. ఆ సింబల్ ఎవరు కూడా కాల్చరు, ఫస్ట్ పాయింట్. ఆ సింబల్ చూసి సెల్యూట్ కొట్టి వెనక్కి రావాల్సిందే ఎవరైనా. కానీ ఇక్కడ జరిగింది ఏంటి, వ్యాన్తో పాటు ఆయన ఉన్న ఫోటో కూడా కాల్చేశారు. అంటే వాడు వైసీపీ కార్యకర్త అని మేము ఎలా చెప్పుకోగలుగుతాం? ప్రతి కార్యకర్త కూడా వైసీపీ కార్యకర్త అయితే ఫ్యాన్ కాల్చారు, ఫస్ట్ పాయింట్. నాకు ఎన్నో అవమానాలు, ఎన్నో ఇది జరిగినాయి. అయినా సరే నేను ఎప్పుడు కూడా పార్టీని డ్యామేజ్ అయితే చేయలేదు. పార్టీలో చాలా నష్టపోయాను నేను. పార్టీని నమ్ముకొని జగన్మోహన్ రెడ్డి గారికి పాదయాత్ర వెంటే ఉన్నాను, అలాగే ఓదార్పు యాత్ర వెంటే ఉన్నాను, అలాగే షర్మిల పాదయాత్ర వెంటే ఉన్నాను. అలాగే అనేక నాయకులు మారారే తప్ప మేము మా కార్యకర్తలు ఎప్పుడు కూడా మారలేదు.